సోమవారం నాడు 6,000 రూపాయల పెన్షన్దారులకు వైకల్య నిర్ధారణ పరీక్షలు అయితే చేయబోతున్నట్లుగా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. వీటికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకుంటే దివ్యాంగుల పింఛన్కి సంబంధించి మీరు చూడొచ్చు. అనర్హుల ఏరివేతలో భాగంగా మలివిడత చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే ప్రారంభించింది. అంధత్వము, వినికిడి లోపము, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో 6,000 పెన్షన్ పొందుతున్న సుమారు 7 లక్షల మందికి తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు అయితే చేసింది కదా. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి అనమాట. మనకి సోమవారం చూసుకుంటే సోమవారం నాడు మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి వైద్య నిపుణులు అయితే పరీక్షలు అయితే చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 700 వైద్య బృందాల ద్వారా పరీక్షలు అయితే చేయనున్నారనమాట. అంటే 700 వైద్య బృందాలు అంటే గ్రూపుల కింద, డాక్టర్ల గ్రూప్ కింద పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రూపులు అయితే అక్కడ పరీక్షించడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం లబ్ధిదారులు 40% వరకు కూడా అనర్హులు అయితే ఉండొచ్చని అంచనా వేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 1-2 రోజుల్లోనే ఈ గ్రూపులన్నీ కూడా 700 గ్రూపులన్నీ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లు అందరినీ కూడా పరీక్ష చేస్తాయి. ఒక్కొక్క గ్రూపు 100 మందిని అయితే పరీక్షిస్తుందన్నమాట. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే దాదాపు ఫాస్ట్గా అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ పెన్షన్లకు సంబంధించి. ఎవరైతే మరి ఈ పెన్షన్లు అనేవి మనకి ఫిబ్రవరి 1న ఇస్తారా ఎవరా అంటే కొంతవరకు డౌట్గానే ఉంది. ఎందుకంటే వీరికి సోమవారం పరీక్షలు అంటున్నారు. మరి అది కానీ వాయిదా వేస్తేనే ఇస్తారు, లేకపోతే మనకి ఫిబ్రవరి 1వ తారీఖున పెన్షన్లు అయితే రావన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. అయితే దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మీకు అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.